మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
వారసత్వం కోసం ఆరాటం వారిది. ఏలనాటి నుంచి వేచి ఉన్న అవకాశం వస్తుందని ఎదురుచూపులు వీరివి. మరి ఈసారైనా పరిస్థితి మారుతుందా? ఇద్దరు కోల్పై బరిలో నిలవాలనుకుంటున్న నివేదితకు అవకాశం కల్పిస్తారా?
నిప్పులే శ్వాస
ఏలనాటి నుంచి పార్టీకి అంకితమైన ఆశావాహులకు తోడు నిలుస్తారా? ఇప్పుడు సర్వత్రా కంటోన్మెంట్ ప్రజానికం మదిలో మెదులుతున్న ప్రశ్న ఇది.
గుండెలో ఆశగా తరతరాల ఎదురు
వారసత్వంగా సాయన్న కుటుంబానికే వరుస అవకాశాలు అందుతున్న సమయంలో ధిక్కార స్వరాన్ని వినిపించేందుకు నేతలు సిద్ధమవుతున్నారు. ఉద్యమ నాయకులంతా మార్పు కోరుకుంటున్నారా? అలకలో ఉన్న నేతలు ఈసారి మార్పు రావాల్సిందేనంటూ చూస్తున్నారా అంటే అవును, ఇది నిజమే కాబోలు అనిపిస్తుంది. సాయన్న వెంట నడిచారు, లాస్యాను గెలిపించారు. ఆ తర్వాత నివేదిత అనగానే ఇప్పుడు వారిలో ఆశలు ఆవిరైపోగా ఈసారి మాత్రం పార్టీ నిర్ణయం ఏమిటి అని ఆతృతతో ఆశావాహ నేతలు ఎదురు చూస్తున్నారు. గతనాటి ప్రయత్నానికి మించి అన్నట్టుగా ఆశావాహులు ఆలోచిస్తుండగా మరి ఈసారి సీటు నివేదితకు దక్కుతుందా? అధిష్టాన పెద్దలు డబుల్ సానుభూతికి మొగ్గు చూపుతారా? కొత్త వారి ఆశలకు అవకాశం ఇస్తారా? వాచ్ ఫోకస్ నివేదితకు సీటు దక్కేనా? నేటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
ఎలక్షన్లో నించుందామనేసి డిసైడ్ చేశాము.
చూపులో ఆవిరైన నీ కన్నీళ్ళు.
కంటోన్మెంట్ రాజకీయాల్లో చిరస్మరణీయమైన ముద్ర వేసిన నాయకుడు దివంగత ఎమ్మెల్యే సాయన్న. 5 పర్యాయాల ఎమ్మెల్యేగా, 6 పర్యాయాలుగా కంటోన్మెంట్ వాసుల నాయకుడిగా సాగిన నాయకుడు ఆయన. ప్రస్తుతం సాయన్న టర్మ్లోనే అవకాశాలు ఆయన స్థానం కోసం పోటీ పడగా ఆయన అకాల మరణం కాస్త అందరిలో మరింత ఆశలు రేపింది. ఈ తరుణంలో సీటు ఎవరికి దక్కుతుంది అంటూ అందరూ ఆశపడగా ఆనాడు సాయన్నపై ఉన్న సానుభూతికే మద్దతిచ్చి లాస్య నందితాను మరో మాట ఆలోచన లేకుండా బరిలోకి దింపారు పార్టీ పెద్దలు. పార్టీ పెద్దల ఆదేశాలతో పలువురు ఆశావాహ నేతలు కూడా ఆమె గెలుపు కోసం కృషి చేయగా ఇక లాస్య గెలుపును అందుకొని 82 రోజుల పాలనను అందించారు. అనంతరం లాస్య మరణం కాస్త మరలా 6 నెలల వ్యవధిలోనే 2 మార్లు ఎన్నికలు అన్నట్లుగా పరిస్థితి మారగా 22 రోజుల విరామం అనంతరం నివేదిత ప్రత్యక్ష రాజకీయాల్లోకి వస్తున్నట్లు ప్రకటించారు. పూర్తి స్థాయిగా అందరి నుంచి సహకారం లేకపోయినప్పటికీ సాయన్న లాస్య మీద ఉన్న సానుభూతి తమను గెలిపిస్తుందన్న భావనతో వారుండగా ఈసారి పోటీకి అవకాశం కల్పించాలంటూ పార్టీ పెద్దలను కోరడంతో పాటు ఇక బరిలో ఉంటున్నట్లు స్పష్టం చేశారు. అసలే కవిత ఇష్యూతో పార్టీ పెద్దలు ప్రస్తుతానికి పూర్తి హామీను అందించలేకపోయినా వారు ఆ టెన్షన్లో లీనమై ఉండగా ప్రస్తుతానికి ఉప ఎన్నిక విషయంలో మాత్రం అంతగా దృష్టి పెట్టలేదు. ప్రస్తుతం ఏప్రిల్ మాసం నామినేషన్ల ప్రక్రియ కొనసాగనుండగా ఆనాటి వరకు ఎటువంటి మార్పు చేర్పులైనా చోటు చేసుకునే అవకాశం ఉంది.
ఈ సంకెళ్ళు.
ఆశావాహుల చూపు లాస్యానందిత మరణంతో మరలా అటువైపుగా పడింది. అయితే ఇప్పుడు రాజకీయం చేయాల్సిన అవసరం లేదని పలువురు నేతలు వారి పనుల్లో వారు నిమగ్నమయ్యారు. ఇప్పుడు అందరికంటే ముందే నివేదిత వెళ్లి పార్టీ పెద్దలను కలవడంతో ఆశావాహులు సైతం తమ గ్రౌండ్ వర్కును షురూ చేయాలన్న భావనతో వచ్చారు. కార్పొరేషన్ చైర్మన్ మన్నె క్రిషాంక్ ఇప్పటికే పార్టీ ఇచ్చిన పిలుపుతో సొంతంగా కార్యక్రమాలు చేసుకుంటూ ప్రస్తుతం బాస్ లేని పార్టీని తన వంతుగా నడిపించేస్తున్నారు. అయితే నోరు తెరిచి అడగకపోయినా అధిష్టానం అవకాశం ఇస్తే ఈసారి బరిలో నిలవాలన్న ఆశ ఆయనలో ఉందని స్పష్టమవుతుండగా అంతా పార్టీ పెద్దల మీదే భారం వేసి తన కార్యక్రమాలతో గ్రౌండ్ వర్క్ను షురూ చేశారు. అలకలో ఉన్న నేతలతో పాటు పలువురు పార్టీ నేతలు కూడా ఆయన పోటీకి అంగీకారం తెలియజేస్తుండగా సీటు కేటాయింపు జరిగితే తప్ప బయటకొచ్చి నేరుగా సపోర్టు అందిస్తామంటూ హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. ఈ తరుణంలో క్రిషాంక్ కూడా ప్రతి కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు ప్రజానికం చెంత మంచి మార్కులు అందుకుంటూ తన ప్రయత్నాలు కొనసాగిస్తూనే ఉన్నారు.
రాజ్యమా ఉనికి పడు.
ఉద్యమ నాయకుల్లో కూడా నిరుత్సాహం నెలకొన్న వేళ ఈసారి ఉద్యమ నాయకుడికి పోటీలో ఉంచే అవకాశం కల్పించాలంటూ ఆలోచన చేస్తున్నారు. తమ అభిప్రాయాన్ని పార్టీ పెద్దల వరకు తీసుకెళ్లే కార్యాచరణతో వారు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుండగా పలువురు ఉద్యమ నాయకుల సపోర్టుతోనే కార్పొరేషన్ మాజీ చైర్మన్ గజ్జల నగేష్ కూడా బరిలో నిలవాలన్న ఆలోచనలో ఉన్నారు. ఎన్నాళ్లు ఈ వారసత్వ రాజకీయం అంటూ పలువురు నేతలు గుసగుసలాడుతుండగా ఈసారి మార్పు రావాలంటూ తమ ప్రయత్నాలు చేస్తున్నారు. ఉద్యమం నాటి నుంచి తాము సేవకులుగానే ఉండిపోయామని, ఈసారి అవకాశం ఇస్తే పాలకులుగా మారాలని పలువురు గజ్జల నగేష్ను తెరమీదికి తెస్తుండగా అంతా పార్టీ పెద్దల నిర్ణయం అంటూ నెట్టుకొస్తున్నారు. గతనాడు సానుభూతితో సీటిచ్చిన తరుణంలో ఈసారి కుటుంబ రాజకీయానికి స్వస్తి పలికి ఆశావాహుల్లో ఒకరికి స్థానం అందుతుందని స్థానిక నేతలు ఆశిస్తుండగా ఉద్యమ నాయకుడిగా ఉన్న గజ్జల నగేష్ పార్టీ పెద్దలకు సాన్నిహిత్యంగా ఉండడంతో పాటు కంటోన్మెంట్లో మంచి పరిచయాలు ఉండడంతో ఆయన వైపు పలువురు ఆలోచిస్తున్నారు. అయితే మరో నాయకుడు కూడా ఈసారి తానే బరిలో ఉంటానంటూ ఆయన సన్నిహిత నేతలకు దిశానిర్దేశాలు అందిస్తుండగా ఎవరి ఆలోచనలో వారున్నారు. వారసత్వ రాజకీయాలకు ఈసారి స్వస్తి పలుకుతారని పలువురు ఆశిస్తుండగా డబుల్ సానుభూతితో తమకే అవకాశం కల్పిస్తారంటూ నివేదిత వర్గం కూడా ఆలోచన చేస్తుండగా మరి పార్టీ కోసం సేవలు అందిస్తున్న నేతల వైపు ఆలోచన చేస్తారా లేక సానుభూతి వైపే మరలా మొగ్గు చూపుతారా అనేది మరో నెల రోజుల వ్యవధిలో తేలిపోనుండగా ఈ నెల రోజుల వ్యవధి కాస్త నేతలకు అగ్ని పరీక్షగా మారగా అంత అగ్ని పరీక్షను ఎదుర్కోవడానికి ఆశావాహ నేతలు సిద్ధంగా ఉన్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ పెద్దలు కూడా ఆశావాహులకు బంపర్ ఆఫర్లు అందిస్తూ ఆహ్వానం పలుకుతుండగా నివేదితకు సీటు దక్కిన దక్కనుకున్న ప్రత్యర్థి మాత్రం ఆశావాహుల నుంచే వస్తానన్న మాటలు వినిపిస్తుండడం కోసమెరుపు. ఒక్కసారైనా ఎమ్మెల్యే కావాలన్న తపన వారిది. అవకాశం కోసం ఎదురు చూస్తున్న నాయకులు వారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో చివరి వరకు ప్రయత్నించి వెనుతిరిగిన ఆశావాహ నేతలు వాళ్ళు. కంటోన్మెంట్లో ఉప ఎన్నిక రావడంతో మరోసారి తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు సిద్ధమవుతున్నారు. అధికార పార్టీలో సీటు వస్తే గెలుపు తమదేదన్న ధీమాతో గట్టి ప్రయత్నాలు మొదలుపెట్టారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ నేతల్లో చిగురించిన ఆశలు, సీటు కొరకు ఎవరి ప్రయత్నాలు వారివే. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ఎమ్మెల్యే లాస్య నందిత గత నెల ఫిబ్రవరి 23న రోడ్డు ప్రమాదంలో మృతి చెందారు. మొదట ఎన్నిక లేకుండా ఏకగ్రీవంగా సాయన్న కుటుంబం నుంచి ఒకరిని ఎంచుకుంటారంటూ జోరుగా ప్రచారం సాగింది. కాంగ్రెస్ పార్టీ సైతం అనుకూలంగా ఉందంటూ ఎవరికి వారే ఊహించుకున్నారు. కేంద్ర ఎన్నికల కమిషనర్ పార్లమెంటు ఎన్నికలతో పాటు కంటోన్మెంట్ నియోజకవర్గ అసెంబ్లీ ఉప ఎన్నికకు నోటిఫికేషన్ విడుదల చేసింది. దీంతో పలు పార్టీల ఆశావాహులు సీటు కొరకు ఎవరి ప్రయత్నాల్లో వారు నిమగ్నమయ్యారు. బీఆర్ఎస్ నుండి లాస్య నందిత సోదరి నివేదిత సీటు కొరకు ప్రయత్నంలో ఉండగా కార్పొరేషన్ మాజీ చైర్మన్లు సైతం ఉప ఎన్నికల్లో సీటు సంపాదించేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు.
బీజేపీ నుండి గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన శ్రీ గణేష్ పేరు వినిపిస్తుంది.
అధికార పార్టీ కాంగ్రెస్ విషయానికి వస్తే నేతల మధ్య పోటీ ఎక్కువగానే ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల కొరకు కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేసేందుకు కాంగ్రెస్ నాయకులు పోటీ పడ్డారు. సీనియర్ నాయకుడు బొల్లు కిషన్, డిబి దేవేందర్, పిడమర్తి రవి, జీవకన్, నరసింహన్ కన్నంతో పాటు పలువురు ఆశావాహులు సీటు కొరకు చేయని ప్రయత్నాలు లేవు. చివరి క్షణంలో ప్రజా గాయకుడు గద్దర్ కుమార్తె వెన్నెలకు సీటు కేటాయించడంతో పలువురు నాయకులు పార్టీని వీడగా మరికొంతమంది నాయకులు నిరాశకు గురయ్యారు. పార్టీ పెద్దల సూచనలతో కాంగ్రెస్ అభ్యర్థిని వెన్నెలకు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొంటూ వచ్చారు. కాంగ్రెస్ పార్టీ కంటోన్మెంట్ నియోజకవర్గంలో మూడో స్థానానికి పరిమితమైంది. అప్పటి నుంచి కొందరు నాయకులు యాక్టివ్గా ఉంటూ పార్టీ కార్యక్రమాలతో పాటు పలు కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటూ వస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గం ఉప ఎన్నిక మే 13న జరగనుంది. అనుకోకుండా వచ్చిన ఉప ఎన్నికపై అధికార పార్టీ నేతల్లో ఆశలు చిగురించాయి. గతంలో పోటీ చేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేసిన ఆశావాహులను బుజ్జగించిన పార్టీ పెద్దల వద్దకు వెళ్లి మరోసారి తమ అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఎన్నికల నోటిఫికేషన్ అలా విడుదలైన వెంటనే ఆశావాహులు తమ గాడ్ ఫాదర్లను కలుస్తూ కంటోన్మెంట్ సీటును తమకు కేటాయించాలని విన్నవించుకున్నారు. మరోవైపు గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన వెన్నెల మాత్రం పార్టీ ఆదేశాలతో మరోసారి బరిలో ఉంటానన్న ధీమాతో ఉన్నారు. టీపీసీసీ జనరల్ సెక్రటరీ బొల్లు కిషన్ తన రాజకీయ గురువైన ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలుస్తూ ఉప ఎన్నికల్లో తనకు అవకాశం కల్పించాలని కోరుతున్నారు. కంటోన్మెంట్లో పలు కార్యక్రమాలతో బొల్లు కిషన్ చురుగ్గా పాల్గొంటూ వస్తున్నారు. ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పిడమర్తి రవి సైతం కంటోన్మెంట్లో సీటును ఆశిస్తున్నారు. తన రాజకీయ గురువు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ద్వారా సీటు కొరకు ప్రయత్నాలు ముమ్మరం చేశారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో రోజువారీ కార్యక్రమాలను సిద్ధం చేసుకున్నారు. పార్టీ కార్యకర్తలతో టచ్లోకి వచ్చారు. వీరితో పాటు మరో సీనియర్ నాయకులు అద్దంకి దయాకర్ కంటోన్మెంట్ సీటుపై నజరు పెట్టారు. వీరితో పాటు పలువురు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సీటు కొరకు ప్రయత్నాలను ముమ్మరం చేశారు. ఉప ఎన్నికల్లో అభ్యర్థుల ప్రకటన వరకు నేతల్లో ఉత్కంఠ కొనసాగుతుంది. గతంలో పోటీ చేసిన అభ్యర్థికి అవకాశం కల్పిస్తారా లేక మార్పు కోరుతూ కొత్త వారికి అవకాశం కల్పిస్తారా అనేది ఆసక్తి నెలకొంది. పార్టీ పెద్దల సూచనలతో గత అసెంబ్లీలో తప్పుకున్న ఆశావాహులు మాత్రం ఈసారి మాత్రం తమకు సీటు కేటాయించాల్సిందేనని గట్టిగా పట్టుబడుతున్నారు. తమ రాజకీయ గురువుల ద్వారా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి సీటు దక్కించుకునే ప్రయత్నాల్లో కంటోన్మెంట్ ఆశావాహ నేతలు ఉన్నారు. మరో నెల రోజుల సమయం ఉండడంతో అభ్యర్థుల ఎంపిక సమయం పట్టే అవకాశాలున్నాయి. కంటోన్మెంట్లో ఏ పార్టీ నుంచి ఎవరు అభ్యర్థులుగా వస్తారనేది అందరిలో ఆసక్తి నెలకొంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన వారే అభ్యర్థులుగా వస్తారు లేక పార్టీ కొరకు సేవలు చేసిన ఆశావాహులకు అవకాశం కల్పిస్తారా అనే దానిపై సస్పెన్స్ కొనసాగుతుంది.
డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పి 3 సంవత్సరాలు అవుతుంది. అద్దె ఇంటికి కిరాయికి కట్టుకోలేక చచ్చిపోతున్నాం. మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా లేక మా పాత ఇల్లు మాకు ఇస్తారా తేల్చి చెప్పండి అంటూ రెండో వార్డు నారాయణ జోపిడి సంఘ్ డబుల్ బెడ్రూమ్ వాసులు ఆందోళనకు దిగారు. సంవత్సరాలుగా ఎదురుచూస్తున్న వారికి ఇంటి నిర్మాణాలు నిలిచిపోవడంతో వారి ఆందోళన అంతా ఇంత కాదు. గత ప్రభుత్వం హామీ ఇచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం పనులు నిలిపివేసింది. మా పరిస్థితి ఏమిటంటూ నారాయణ జోపిడి సంఘం వాసులు ప్రశ్నిస్తున్నారు.
TRS भरोसा दी, 2 साल में बना के देती बोली, अभी तक नहीं। अभी गवर्नमेंट चेंज हुई, मैडम मर गए, उनके फादर मर गए, अभी कांग्रेस गवर्नमेंट आई, हमारे को कोई भी एमएलए भी नहीं है। अभी हमारे घर हमारे को होना, हमारे बुढ़े बुढ़े लोग
గత 5 నెలల క్రితం వరకు నారాయణ జోపిడి సంఘ్ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు ఆనందంతో మురిసిపోయారు. త్వరలో ఇంటి నిర్మాణాలు పూర్తి చేసుకుని ఇళ్లల్లోకి వెళ్తామని సంతోషపడ్డారు. దివంగత ఎమ్మెల్యే సాయన్న సహకారంతో తమకు ఇల్లు వస్తున్నాయని సంబరపడిపోయారు. గత అసెంబ్లీ ఎన్నికల నోటిఫికేషన్ నాటి నుంచి ఇంటి నిర్మాణ పనులు ముందుకు సాగలేదు. దీంతో నారాయణ జోపిడి సంఘ్ వాసులు ఇంటి నిర్మాణ పనులు చేపట్టాలని పలువురిని కలుస్తూ వచ్చారు. ఎన్నికల అనంతరం బీఆర్ఎస్ అభ్యర్థిని లాస్యానందిత గెలవడంతో నిర్మాణ పనులు మరింత వేగవంతంగా పూర్తవుతాయని భావించారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో డబుల్ బెడ్రూమ్ నిర్మాణ పనులను వేగవంతంగా పూర్తి చేయాలని లబ్ధిదారులు కోరినప్పటికీ పనులు ముందుకు సాగలేదు.
के वादा करे 18 महीने से 3 साल हो गए, ना घर बना के दे रहे, ना कुछ रिकॉर्डिंग है, ना कुछ बात है। मालूम जीतते जीतते बोल के हमारे से इलेक्शन ना दला डाले, दला के उसके बाद एक बार भी पलट के हमारे को देखे नहीं। दूध में से मक्खी निकाल के फेंके ना तो हम लोगों को फेंक डाले। फिर हम ना जीना वो तो कैसा जीना, हमारे को इंसाफ होना हमारा।
3 సంవత్సరాల క్రితం ప్రారంభమైన డబుల్ బెడ్రూమ్ ఇంటి నిర్మాణ పనులు నేటికి కూడా పూర్తి కాకపోవడంతో నారాయణ జోపిడి సంఘ వాసులో ఆందోళన నెలకొంది. స్థానికులు తమ ఇళ్లను ఖాళీ చేసి మరో చోటికి కిరాయికుంటున్నారు. నెలకు వేలాది రూపాయల కిరాయిలు కట్టుకోలేకపోతున్నామని, 18 నెలల్లో ఇంటి నిర్మాణాలు పూర్తి చేసి ఇస్తామని చెప్పి సంవత్సరాలు గడుస్తున్నా ఇంటి నిర్మాణాలు పూర్తి చేయకుండా తమ జీవితాలతో ఆడుకుంటున్నారంటూ లబ్ధిదారులు మండిపడుతున్నారు.
हार्ट का ऑपरेशन हुआ 2 बार।
बेचारी को कमाने वाले नहीं है, तरकारी बेच के जीते थे, वो भी नहीं कर सकते हम।
ఆదివారం నారాయణ జోపిడి సంఘ్ అసోసియేషన్ సభ్యులతో పాటు లబ్ధిదారులు ఇంటి నిర్మాణాల వద్ద సమావేశమయ్యారు. సంవత్సరాలు గడుస్తున్న నిర్మాణ పనులు పూర్తి కాకపోవడంతో పలువురు లబ్ధిదారులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిర్మాణ పనులు పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. అయితే అసోసియేషన్ వాసులతో పాటు లబ్ధిదారులు మరో గ్రూప్తో ఏర్పడడంతో గందరగోళ పరిస్థితులు నెలకొంది. అసోసియేషన్ సభ్యుల నిర్లక్ష్యంతోనే పనులు ముందుకు సాగడం లేదంటూ మరో గ్రూప్ సభ్యులు వాగ్వాదానికి దిగడంతో స్థానికంగా ఆందోళనకర పరిస్థితి నెలకొంది. ఒకరిపై ఒకరు పోలీసులకు ఫిర్యాదు చేసుకున్నారు. నారాయణ జోపిడి సంఘ్ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులు మొన్నటి వరకు ఒకటిగా కలిసికట్టుగా ముందుకు సాగారు. ఎక్కడికక్కడ పనులు నిలిచిపోవడంతో వారిలో గ్రూపులుగా మారి ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ దాడులు చేసుకుంటున్న పరిస్థితి నెలకొంది. గ్రూప్ తగాదాలను వదిలి కాంగ్రెస్ పార్టీ మంత్రులను కలిసి సమస్య పరిష్కారం కొరకు కృషి చేయాలని పలువురు కోరుకుంటున్నారు. అధికార పార్టీ నాయకులు సైతం చొరవ తీసుకుని నిరుపేదలకు అండగా నిలవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. రెక్కాడితే కాని డొక్కాడని పరిస్థితిలో ఉన్న నిరుపేదల సంవత్సరాల తరబడి ఇంటి కిరాయిలు కట్టుకోలేక విలవిల్లాడుతున్నారు.
हमारा घर हमारा हक,
కాంగ్రెస్ పార్టీలోకి వలసల జాతర కొనసాగుతుంది. గులాబీ జెండాకు స్వస్తి పలికి పలువురు నేతలు కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో పాటు కాంగ్రెస్ వైపు చూస్తుండగా నేడు గ్రేటర్ నుంచి మొదటి వికెట్ పడింది. గ్రేటర్లో కీలకంగా వ్యవహరించిన దానం నాగేందర్ బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి నేడు సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీప్ దాస్ మున్షి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. దానంతో పాటు చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డి కూడా పార్టీలో చేరగా 100 రోజుల పాలనపై తనదైన స్పీచ్తో అదరగొట్టారు సీఎం రేవంత్ రెడ్డి. పరోక్షంగా ఎమ్మెల్సీ కవితపై సెటర్లు వేస్తూనే 1948 సెప్టెంబర్ 17కు ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాధాన్యత 2024 డిసెంబర్ 3 కూడా ఉందని తెలియజేశారు. ఆనాడు రాచరిక పాలన అంతమొందితే ఈనాడు కేసీఆర్ పాలన అంతమొందిన పాలన అంటూ తెలియజేశారు. ఇక ఎన్నికలు వచ్చాయని ఇప్పుడు అసలు రాజకీయం మొదలు పెడతారంటూ తెలియజేస్తూనే కవితమ్మ లేనంత మాత్రాన బతుకమ్మ ఆగదని, ప్లాస్టిక్ పూల బతుకమ్మ రోజులు పోయి నిజమైన పూలతో బతుకమ్మ ఆడే రోజులు వచ్చాయని, బతుకమ్మ నాటికి కూడా అమ్మగారు వస్తారో రారో తెలియదంటూ ఎద్దేవా చేయడం విశేషం.
మీరు చూస్తుంటే అమ్మగారు లేరు కాబట్టి వచ్చేసారి బతుకమ్మ చేర్చడానికి ఎవరు ఉండేటట్టు లేరు, ఎట్లా అనేటట్టే ఉండరు. బతుకమ్మ అనేది మన నా అమ్మలు అమ్మమ్మలు వాళ్ళ తరతరాలుగా మనము చేసుకుంటున్న పండగ కాబట్టి వాళ్ళు వచ్చి మనకు నేర్పింది ఏం లేదు. ఒకవేళ బతుకమ్మను కూడా వ్యాపారంగా మార్చి ఆట వస్తువుగా మార్చి ప్లాస్టిక్ పూలు వాళ్ళు వచ్చినాక వచ్చిన, అంతకుముందేమో బంతి పూలు ఇవన్నీ సువాసనలు వెదజల్లే పూలు ఉండే, వాళ్ళు వచ్చిన బతుకమ్మలో ప్లాస్టిక్ పూలు వచ్చిన గంతే తేడా. ఈసారి ప్లాస్టిక్ పూలతో చేసేటోళ్ళు లేకపోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఆ సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది. బతుకమ్మలు బోనాలు ఎవరు ఉన్నా ఎవరు లేకపోయినా తరతరాలుగా కొనసాగుతూనే ఉంటుంది.
మాజీ మంత్రి మల్లారెడ్డి నివాసం సందడిగా మారింది. 7 నియోజకవర్గాల్లోని ముఖ్య నేతల రాకతో మల్లారెడ్డి నివాసంలో పండగ వాతావరణం నెలకొంది. ఇక అసలు విషయానికి ఏమిటంటే రాగిడి లక్ష్మారెడ్డికి మల్కాజ్గిరి ఎంపీ టికెట్ కేటాయించడంతో బోయినపల్లిలోని మల్లారెడ్డి నివాసంలో సమీక్షా సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశంలో మాజీ మంత్రి మల్లారెడ్డి అధ్యక్షతన ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, లక్ష్మారెడ్డి, మాధవరం కృష్ణారావు, వివేకానంద సుధిరెడ్డి, ఎమ్మెల్సీలు శంభీపూర్ రాజు, నవీన్ రావు, బొగ్గారపు దయానంద్, దివంగత ఎమ్మెల్యే లాస్య నివేదిత సోదరి నివేదితలు హాజరు కాగా బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డితో వారితో కలిసి భేటీ అయ్యారు. మల్కాజ్గిరి పార్లమెంటుపై గులాబీ జెండా ఎగరవేసే కార్యాచరణతో నేతలు సమావేశం కాగా ఈసారి గెలుపును అందుకునేలా ముందుకు సాగాలంటూ దిశానిర్దేశాలు చేసుకున్నారు. తనకు ఎంపీ టికెట్ దక్కడం చాలా ఆనందంగా ఉందని, పార్టీ తనపై పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెడతానంటూ మల్కాజ్గిరి బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి ధీమా వ్యక్తం చేశారు.
మల్కాజ్గిరి పార్లమెంటు అభ్యర్థిగా నన్ను నియమించడం జరిగింది. అందుకు గాను ముఖ్యంగా కేసీఆర్ గారికి నా ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీలో సీనియర్ నాయకుడు అతను. ఎంతో మంది పార్టీలు మారినప్పటికీ ఆయన మాత్రం నమ్ముకున్న పార్టీలోనే ఉంటూ తన పేరును సుస్థిరం చేసుకున్నారు. నాడు ఎంపీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గెలుపు కొరకు ముందుండి పనిచేశారు. మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కాంగ్రెస్ నాయకుడిగా ముందుండి నడిపించారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని టీపీసీసీ ఆర్గనైజింగ్ సెక్రటరీ బద్దం బలవంత్ రెడ్డి కలిశారు. కంటోన్మెంట్ రాజకీయాలపై చర్చించారు. బోయినపల్లి మార్కెట్ నామినేటెడ్ పదవిపై చర్చించినట్లు బలవంత్ రెడ్డి తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సెలవుతో సత్కరించి పుష్పగుచ్చాలు అందజేసినట్లు బలవంత్ రెడ్డి తెలిపారు. పార్టీ కొరకు పనిచేసిన తనను రేవంత్ రెడ్డి అభినందించారని బలవంత్ రెడ్డి తెలిపారు.
కంటోన్మెంట్ 2వ వార్డు నారాయణ జోపిడి సంఘ్ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులకు బోయినపల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ భరోసా ఇచ్చారు. నిర్మాణ పనులు త్వరగా పూర్తయ్యేలా చూస్తామని హామీ ఇచ్చారు. కాంట్రాక్టర్కు బిల్లు రాకపోవడంతో పనులు నిలిచిపోయాయని ఇటీవలనే ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని తెలిపారు. నిలిచిపోయిన పనుల విషయాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి త్వరగా పనులు ప్రారంభమయ్యేలా చూస్తామని టిఎన్ శ్రీనివాస్ వారికి హామీ ఇచ్చారు.
ये मेरे को क्या बोलते हैं, पब्लिक का सेवा करना मेरा ये ऐसा आके सामने टाल डालना है नहीं।
बस क्योंकि देखो अन्ना दुआ
और एक नंबर वन, और एक मैं डबल बेडरूम के लिए आप लोगों को मालूम है, अपना अपना किस्मत अच्छा नहीं है, 2 एमएलए लोग मर गए अपने, फिर भी मैं फॉलोअप करूँ
नहीं आपके हाथ में है, वो मर गए, फिर भी हम सबर कर रहे हैं ना, हम बहुत सबर कर रहे हैं।
कॉन्ट्रैक्ट सुनो।
ఆదివారం నారాయణ జోపిడి సంఘ లబ్ధిదారులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. డబుల్ బెడ్రూమ్ ఇంటి నిర్మాణం కొరకు తాము ఎంతగానో కృషి చేశామని ఎమ్మెల్యేలు సాయన్న, లాస్య నేతలు ఆకస్మికంగా మృతి చెందడంతో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణంలో ఇబ్బందులు నెలకొన్నాయని వాటిని అన్నింటినీ పరిష్కరించేలా ముందుకు సాగుతామని టిఎన్ శ్రీనివాస్ తెలిపారు. బోయిన్పల్లి ఎయిర్పోర్ట్ రోడ్డుకు ఇరువైపులా ఉన్న గోడలు చూడముచ్చటగా ఆకట్టుకుంటున్నాయి. చిన్నారులు వేసిన పెయింటింగ్లు ఆ మార్గం గుండా వెళ్లేవారిని మంత్రముగ్ధులను చేస్తున్నాయి. రంగురంగుల పెయింటింగ్లతో పలు చిత్రాలతో సందేశాలు తెలియజేస్తూ చిన్నారులు తమలో ఉన్న ప్రతిభను చాటి చెప్పారు. నేషనల్ ర్యాక్ బ్యాండ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో మీ ఆదివారం పేరుతో వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. బోయినపల్లి, బాలానగర్, ఫతేనగర్ ప్రాంతాల్లో నివాసం ఉండే విద్యార్థులచే తమలో ఉన్న కళను ప్రదర్శించేలా పెయింటింగ్ పోటీలను ఏర్పాటు చేశారు. మాసిపోయిన గోడలను సరికొత్త రంగులతో ఆకట్టుకునేలా తీర్చిదిద్దేందుకు చిన్నారులు పోటీపడ్డారు. ఈ ప్రాంతంలో నిత్యం వందలాది మందికి వాకింగ్ చేస్తుంటారు. గోడలపై వెలిసిన పెయింటింగ్లను చూసి ఆనందాన్ని వ్యక్తం చేస్తారు. ఆదివారం ఉదయం నుండి సాయంత్రం వరకు పెయింటింగ్ పోటీలు కొనసాగాయి. సాయంత్రం జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కల మహేష్ రెడ్డి పాల్గొని ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో శ్రేయ గుప్తా, జ్యోత్స్న, రాధా, తన్మయి తదితరులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 4వ వార్డు గాంధీ కాలనీలో బీఆర్ఎస్ నాయకుడు పనాస సంతోష్ పర్యటించారు. స్థానికంగా నెలకొన్న పలు సమస్యలను అడిగి తెలుసుకున్నారు. బోర్వెల్ మరమ్మతులతో పాటు రోడ్లు, విద్యుత్ పోల్స్ తదితర సమస్యలు నెలకొన్నాయని గాంధీ కాలనీ అసోసియేషన్ వాసులు పనాస సంతోష్ దృష్టికి తీసుకెళ్లారు. కంటోన్మెంట్ బోర్డు సీఈఓ మధుకర్ నాయక్ దృష్టికి సమస్యలను తీసుకెళ్లి పరిష్కరించేందుకు కృషి చేస్తానని పనాస సంతోష్ వారికి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గాంధీ కాలనీ అధ్యక్షురాలు సురేఖ, కాలనీ వాసులు కుమార్, మల్లేష్, పద్మ, ప్రకాష్, అంజమ్మ, ఇందిరమ్మ, శాంతబాయ్, సునీత, లలిత, కవిత, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. చిన్నారుల్లో ఉన్న ప్రతిభను వెలికి తీసేలా నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి వారికి కొత్త జోష్ను Bowenpally Saint Peter's grammar school యాజమాన్యం అందించింది. స్టూడెంట్స్, పేరెంట్స్ తో పాటు టీచర్స్ వారి వంతు సహకారం అందించగా ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ను అట్టహాసంగా నిర్వహించారు. ఫ్యాన్సీ డ్రెస్సులు ధరించిన చిన్నారులు తమ ముద్దు మాటలతో వారి సందేశాన్ని తెలియజేయగా నర్సరీతో పాటు PP2 చిన్నారులు ఈ పోటీలో పాల్గొన్నారు. చిన్నారుల్లో మానసిక ఉల్లాసంతో పాటు వారికి ప్రాక్టికల్ నాలెడ్జ్ ను అందించేలా ఇలాంటి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టినట్లుగా యాజమాన్యం తెలియజేయగా చిన్నారులు పోటీ పడుతూ వేడుకల్లో పాల్గొన్నారు. ఫ్యాన్సీ డ్రెస్లతో పాటు ర్యాంప్ వాకులు చేస్తూ చిన్నారులు అదరగొట్టగా చప్పట్లలో వారి చిన్నారుల్లో ఉన్న ప్రతిభకు ప్రోత్సాహాన్ని అందించారు తల్లిదండ్రులు.
ఈ బులెటిన్ సమర్పించిన వారు SPR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.